కోవిడ్పై నిరంతర నిఘా, సీజనల్ వ్యాధులు వ్యాధుల కట్టడికి చర్యలు, అవసరమైతే కేంద్ర వైద్య సంస్థల సహకారం తీసుకోవాలని నిర్ణయం. కోవిడ్ జీనోమ్ సీక్వెన్సీకి నమూనాలు, ప్రతి జిల్లాకు ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాలు, సిసిఎంబి, ఐసిఎంఆర్, సిడిఎఫ్డి, ఎయిమ్స్ డైరెక్టర్లతో మంత్రి దామోదర భేటీ. కోవిడ్తో ప్రస్తుతానికి ప్రమాదం ఏమీ లేదు, ప్రజల్లో ఇప్పటికే ఇమ్యూనిటీ, నిపుణులు. కోవిడ్ వల్ల ఏమీ జరగదు, కోవిడ్ అనేది అదొక ఫ్లూ లాంటిది. కోవిడ్కు సంబంధించి మెడిసిన్ రానప్పుడే అది ఏం చేయలేకపోయింది. కానీ ఎక్కడో జరిగిన కేసులని యూట్యూబ్లల్లో రుబ్బి రుబ్బి ప్రజలని భయభ్రాంతులకు గురి చేసారు. కొంతమంది అయితే కోవిడ్ రాకున్నా అవసరం లేకున్నా మెడిసిన్ వాడి ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకున్నారు ఎంతోమంది. ఇప్పుడు ఇరవై ఏళ్ళకు ఇరవై రెండు ఏళ్ళకు కొంతమందికి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అవన్నీ దేనికి వస్తున్నాయి అంటే కోవిడ్కి సంబంధించిన మెడిసిన్స్ వాడి, కోవిడ్ రాకున్నా ఏదో లైట్గా సిమ్టమ్స్ అనిపించినా మెడిసిన్స్ వాడి, హాస్పిటల్లో బెడ్లు లేకున్నా రిక్వెస్ట్ చేసుకొని జైన్ అయ్యి, ఎందుకంటే కొంతమందికి ఇన్సూరెన్స్లు ఉన్నాయి, ఆ ఇన్సూరెన్స్ల ద్వారా జైన్ అయిపోయి చెప్పేసి మెడిసిన్లు వాడి వ్యాక్సిన్ లేపించుకొని మళ్ళీ ఎక్స్ట్రా డోసు కూడా వేయించుకొని అట్లాంటి వాళ్లకు ఈ హార్ట్ అటాక్లు అనేవి వస్తున్నాయి. వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేవు. అది కూడా మళ్ళీ ఏంటంటే ఒక ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళు వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది జరుగుతలేదు. ఎవరైతే యుక్త వయసులో ఉన్న వాళ్ళు తొందరపడి అప్పుడు మెడిసిన్స్ వాడి వ్యాక్సిన్స్ వేసుకొని లేకున్నా కానీ కోవిడ్ లేకున్నా సిమ్టమ్స్ ఉన్నాయి అని చెప్పేసి మెడిసిన్ వాడిన వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. చర్మ సంబంధిత కావచ్చు, శ్వాసకోశ సంబంధించి కావచ్చు, మేజర్గా ఏంటంటే హార్ట్కి సంబంధించి స్ట్రోకులు ఎక్కువ వస్తున్నాయి. మీరు ఎక్కడనైనా చూడండి వీడియోలలో, క్లిప్పింగ్లలో ఇరవై రెండేళ్ల బాలుడు పెన్లు డ్యాన్సులు బరాతుల డ్యాన్స్ వేస్తే వేస్తే చనిపోయిండు, ఒక ఇంకొక అతను స్పోర్ట్స్ ఆడుతూ చనిపోయిండు, ఇంకొక క్రికెట్ ఆడుతూ, ఇంకొక ఆయన ఏదో స్పీచ్ ఇస్తుంటే పిల్లలే, వీళ్ళకి ఎక్కువ ప్రమాదాలు ఉన్నాయి. అందుకనే ఈ కోవిడ్కు సంబంధించి ఎలాంటి అంటే కోవిడ్ వస్తే కానీ కోవిడ్ మన దగ్గర అంతగానం లేదు వాస్తవానికి. మన దగ్గరకి వచ్చేసరికి కూడా చిన్న ఫ్లూ, టెన్షన్ పడకుండా మామూలుగా ఫ్లూ ఎట్లా ఉంటుందో అదే రకంగా వచ్చింది. లా నాకు కూడా ఒక త్రీ టైమ్స్ వచ్చింది. మరి నేను ఏ మెడిసిన్ ఏం వాడలే, మామూలుగా ఏంది మామూలు జనరల్గా ఇంట్లో ఉన్న తీసుకున్న ట్రీట్మెంట్ తీసుకున్నాం, సరిపోయింది. కానీ భయపెట్టిస్తారు భయపెట్టిస్తారు ఏంటంటే వచ్చింది, ఇక్కడ చనిపోయారు, ఇక్కడ చనిపోయారు, జనాలు చనిపోయారు అని చెప్పేసి వీడియోలు ప్లే చేస్తూ ఉంటారు. ఒక్కడు కాదు కదా ప్లే చేసేది, వందల ఛానళ్ళు ఉన్నాయి. వందల ఛానళ్ళు ప్లే చేస్తే నువ్వు ఒక్కటి చూసేసరికి కంటిన్యూ అవే ప్లే అవుతుంటాయి. అవి ప్లే అయ్యేసరికి మీలో భయం పుట్టుకొస్తుంది, అమ్మ కోవిడా, జలుబు అయ్యేసరికి ఇదేం కోవిడా సిమ్టమా అని చెప్పేసి అనే ఆలోచన మర్చిపోండి. కోవిడ్ ఏమీ చెయ్యలేదు, ఒక మనిషిని చంపేంత ప్రమాదకరమైనది ఏం కాదు. కాకపోతే కొంచెం శ్వాస తీసుకునడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎవరైనా టెన్షన్ పెట్టేస్తే ఆ రకంగానే ఇబ్బందులు వస్తాయి, అంతే తప్పితే పెద్దగా ఏం రాదు. మన దగ్గర ఇమ్యూనిటీ పవర్ చాలా ఉంటుంది మన ఇండియన్స్ దగ్గర. ఎక్కడ కూడా అంత మెజార్టీకి ఎక్కడ కూడా చనిపోలే. చనిపోయిన వాళ్ళు మొత్తం అది ఎక్కడ పుట్టింది, చైనాలో పుట్టింది, చైనాలోనే ఎక్కువ చనిపోయారు.
మన దగ్గర చనిపోయిన దాఖలాలు చాలా తక్కువ. కాకపోతే ఏంటంటే ప్రచారం ఎక్కువ ఉంటుంది మన దగ్గర, ఎందుకంటే స్వేచ్ఛ ఎక్కువ, ఏదైనా వేయచ్చు, తమ్మునే వేయచ్చు. ఇగో వెయ్యి మంది చనిపోయారు, పదిహేను వందల మంది చనిపోయారు, రెండు వేల మంది చనిపోయారు అని వేయచ్చు. కానీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు పట్టించుకోలేదు. పట్టించుకోలేదు కాబట్టే మొండిగా చాలా మంది కోవిడ్ని ఎదుర్కొన్నారు, లైట్గా లైట్ తీసుకున్నారు కోవిడ్. కోవిడ్ అనేది రాదు, ఇంకేదన్నా ఫ్యూచర్లో వస్తే చెప్పలేము, కానీ కోవిడ్ అనేది లైట్ తీసుకోరు.